Hi friends, bounce back channel స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలన అధికారి GPO ఉద్యోగాల నియామకానికి సంబంధించి ప్రస్తుతం ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఉంటుందా ఉండదా, ఎందుకు ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి అనౌన్స్మెంట్ చేయలేదు, అసలు నోటిఫికేషన్ ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా, మరి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రాసెస్ ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి ఐదు వేల మంది జీపీఓల చేత మొత్తం గ్రామాలకు ఎలా సర్దుబాటు చేస్తారు, ప్రభుత్వం ఎలాంటి పనులు అంటే ఎలాంటి ప్రయత్నం చేస్తుంది, ఇలాంటి వాటిపైన మీకు ఒక క్లారిటీ ఇవ్వడం కోసం ముఖ్యంగా గత రెండు మూడు రోజులుగా మీరు అడుగుతున్నటువంటి అనేక డౌట్స్, ముఖ్యంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజున కూడా GPO నియామకాలపైన ఎలాంటి క్లారిటీ రాకపోవడము, ఇవన్నిటి నేపథ్యంలో మీకు ఒక క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో అంటే ఈ వీడియో చేయడానికి అనేక రకాలుగా నేను గంటల తరబడి రకరకాల మార్గాల ద్వారా, రకరకాల వ్యక్తుల ద్వారా, నమ్మదగినటువంటి సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ సేకరించి వాటిని కూడా మళ్ళీ క్రాస్ చెకింగ్ చేసుకొని ఏది నిజము ఏది లేదు, ఏది నిజము ఏది అబద్ధము, ఇలాంటివన్నీ కూడా వెరిఫై చేసుకొని అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయినప్పటికీ కూడా దాదాపుగా ఇదే జరగచ్చు అనే విధంగా ఒక కంక్లూజన్ కు వచ్చిన తర్వాతనే మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే దీనికి నేను గంటల తరబడి టైం కేటాయించి చేస్తున్నాను. మీరు మాత్రం చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. కొంతమంది అయితే చూసి వదిలేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా. సో అలాంటి వాళ్ళు ఉంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని మాత్రం ప్రతి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. దాని ద్వారా మన ఛానల్ అనేది ఇంకొంత ముందుకెళ్తుంది, ఇంకొంత ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా వీడియోని లైక్ చేసిన తర్వాత కింద మీకు కనుక హైప్ అనే బటన్ కనిపిస్తే, హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే వీడియోని హైప్ ఇవ్వండి. దాని ద్వారా ఇంకొంత రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది మన ఛానల్ కి. ఓకే, సో నేను గంటల తరబడి టైం స్పెండ్ చేస్తున్నా, మీరు కొన్ని సెకండ్స్ స్పెండ్ చేస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనేది అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ని డెవలప్ చేయాల్సిన బాధ్యత మీ పైనే ఉంది. సో నేను మీకు మంచి కంటెంట్ అందించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇక GPO గురించి మాట్లాడుకుందాము. GPO Updates ఇవి వచ్చేసి మనకు సెవెంటీన్త్ ఆగస్టు నాటికి, seventeenth August two thousand twenty five నాటికి ఉన్నటువంటి అప్డేట్స్. సో మనకు తెలిసిందే కదా, టోటల్ వేకెన్సీ వచ్చేసి GPO పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు. అందులో పాత VRO విఆర్ఎల్ నుంచి ఎగ్జామ్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళు ఐదు వేల పది మెంబర్స్, రెండు ఫేజెస్ టూ ఫేజెస్ లో కలిపి ఫైవ్ థౌసండ్ టెన్ మెంబర్స్. ఇక రిమైనింగ్ వేకెన్సీ అంటే మిగిలే ఉద్యోగాలు ఎన్ని, ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు, అంటే దాదాపుగా ఆరు వేలు. ఈ ఆరు వేల ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు అనే ప్రచారం అనేక రకాలుగా జరిగింది. సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే పేపర్లో కావచ్చు, ఇక అనేక రకాలుగా. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వము అంటే ప్రస్తుత ప్రభుత్వం కూడా వాళ్ళ యొక్క సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అకౌంట్స్ ద్వారా కూడా కొన్ని పోస్టర్లు కావచ్చు, లేదంటే ట్విట్టర్ ట్విట్టర్ల ద్వారా కావచ్చు, వీటిని భర్తీ చేస్తారనే ఒక ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశారు. అధికారికంగా ఎక్కడ ప్రకటించలేదు. అయినప్పటికీ మిగిలే ఉద్యోగాలను వేరే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేస్తారని చెప్పేసి ప్రచారం జోరుగా జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతము అంటే గత వారం పది రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినట్లయితే అసలు నోటిఫికేషన్ వస్తుందా అంటే డౌట్ గానే కనిపిస్తుంది. మరి ఏం జరుగుతుంది అని అంటే ముఖ్యంగా ముందుగా పాత VRO విఆర్ఏలను అంటే ఎవరైతే జీపీఓగా సెలెక్ట్ అయ్యారో వాళ్లకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి. ఆ ఐదు వేల పది మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్లకు జీపీఓలుగా నియామక పత్రాలు ఇవ్వాలి. యాక్చువల్లీ ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజుని ఇండిపెండెన్స్ డే రోజుని ఇవ్వాల్సి ఉండే, కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. సో మరి ఎప్పుడు ఇవ్వచ్చు అని అంటే వీళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చేసి బిట్వీన్ ట్వంటీ థర్టీ వన్ అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే ఆగస్టులోనే ఈ ఇరవై నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో, అంటే ఆఫ్టర్ త్రీ డేస్ ఒక రెండు మూడు రోజుల తర్వాత విత్ ఇన్ వన్ వీక్ లో అనుకోవచ్చు, వారం రోజుల్లో లేదంటే ముప్పై ఒకటి లోపల ఈ ఆగస్టు చివరి నాటికి ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పేసి ఈసారి అయితే అంటే ఈ ప్రయత్నం అయితే గట్టిగా జరుగుతున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి కొన్ని అంశాలు అంటే వీళ్లకు ఇప్పుడు అన్ని జిల్లాల్లో ఆ సమానంగా లేరు ఈ జీపీఓలు సెలెక్ట్ అయిన వాళ్ళు. కొన్ని జిల్లాల్లో రెవెన్యూ విలేజెస్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాలలో తక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో ప్రతి రెవెన్యూ విలేజ్ కి దాదాపుగా ఫిల్ అయిపోయినరు, కొన్ని జిల్లాల్లో చాలా షార్టేజ్ ఉంది. ఈ నేపథ్యంలో ఎట్లా వాళ్ళ చేత భర్తీ చేయాలి, ఏ విధంగా వర్క్ చేయించుకోవాలనే దానికి గాను కొంత అంటే కొన్ని రకాల మార్గాలను వీళ్ళ వీళ్ళు ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా గతంలో VRO వ్యవస్థ ఉన్నప్పుడు ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక VRO లేకుండే, అంటే అప్పుడు కూడా చాలా గ్రామాలు ఉన్నప్పటికీ కూడా నాలుగైదు వేల మంది మాత్రమే విఆర్ఓలు ఉండేవాళ్ళు. అంటే వాళ్ళను క్లస్టర్లు క్లస్టర్ల వారీగా వాళ్ళకు అపాయింట్మెంట్ ఇచ్చేవాళ్ళు. అంటే ఒక క్లస్టర్ లో రెండు లేదా మూడు గ్రామాలు, కొన్ని దగ్గర నాలుగు గ్రామాలు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నది. నేను విఆర్ఓగా ఉద్యోగం చేసినటువంటి టైంలో కూడా మూడు గ్రామాలు కలిపి ఒక క్లస్టర్ ఉండేది. నేను కూడా త్రీ విలేజెస్ కి క్లస్టర్ కి ఉద్యోగం చేయడం జరిగింది. సో ఇలా ఇప్పుడు కూడా ఆ క్లస్టర్ల వ్యవస్థ అంటే క్లస్టర్లను పునర్నిర్మాణం చేయడము, అంటే క్లస్టర్లను ఇంకొంత పెంచడము, ఇంకా ఎక్కువ క్లస్టర్లు చేయడము, అవసరమైతే తగ్గించడము, మాక్సిమం తగ్గించరు కానీ అన్ని చోట్ల పెంచే విధంగానే ప్రతి జిల్లాలో కూడా క్లస్టర్లను పెంచి వాటికి జీపీఓలను అంటే ఆ క్లస్టర్కి ఒక జీపీఓని పెట్టి ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పేసి ప్రయత్నం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి సిసిఎల్ఏ నుంచి డిస్ట్రిక్ట్ కలెక్టరేట్స్ కి, కలెక్టర్ల నుంచి ఆయా మండల్స్ కి, ఆ జిల్లాలో ఉన్నటువంటి మండల్స్ కి ఆర్డర్స్, అదేవిధంగా గైడ్ లైన్స్, వీడియో కాన్ఫరెన్స్ లు రకరకాల ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ క్లస్టర్లు అంటే ఈ ప్రక్రియ సెవెంటీన్త్ ఆగస్ట్ ఆగస్టు సెవెంటీన్త్ నాటికి పూర్తి చేయాలి. అంటే ఆగస్టు పదిహేడు నాటికి క్లస్టర్లు ఎన్ని కావాలి, ఏ అనే ఒక జిల్లా ఉంటే అందులో క్లస్టర్లు ఎన్ని కావాలి, బి అనే ఒక జిల్లా ఉంటే అందులో క్లస్టర్లు ఎన్ని కావాలి, మొత్తం స్టేట్ లో ప్రతి జిల్లాలో మొత్తం చూస్తే ఎన్ని క్లస్టర్లు ఏర్పాటు చేయాలి, ఇదంతా కూడా ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి అవసరాన్ని బట్టి మొత్తం సెవెంటీన్త్ ఆగస్టు నాటికి అంటే ఈ రోజు సాయంత్రం నాటికి మొత్తం ఇదంతా కూడా కంక్లూడ్ చేయాల్సినటువంటి ఒక సిచ్యువేషన్ అయితే క్రియేట్ అయ్యింది. అంటే ప్రభుత్వము ముఖ్యంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఈ పని చేస్తుంది. సో ఈ విధంగా క్లస్టర్లు ఏర్పాటు చేసిన తర్వాత అంటే కొత్తగా ఎన్ని క్లస్టర్లు అయితే తీసుకుంటారో ప్రతి ప్రతి క్లస్టర్ కు ఒక GPO. ఇంతకు ముందు ఏంటి, ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక GPO, ప్రతి రెవెన్యూ గ్రామానికి అంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓలు. ఇప్పుడు ఏంటి, ప్రస్తుతం అయితే ప్రతి క్లస్టర్ కు ఆ క్లస్టర్లు ఎన్నైనా ఉండొచ్చు, ఐదు వేల ఐదు వందలు ఉండొచ్చు, ఆరు వేలు ఉండొచ్చు, ఆరు వేల ఐదు వందలు ఉండొచ్చు, లేదంటే ఐదు వేల పదే ఉండొచ్చు. బట్ ఐదు వేలకు పైననే ఉంటాయి, ఆరు వేల పైన ఏడు వేల వరకు ఉండొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ విధంగా క్లస్టర్లను ఏర్పాటు చేసి ఒక్కొక్క క్లస్టర్ కు ఒక్కొక్క జీపీఓని అయితే నియమించడం అయితే జరుగుతుంది. అయితే మరి ఎన్ని ఎన్ని క్లస్టర్లు ఉండాలి అని అంటే దానికి ఒక గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అది ఎలా అంటే ప్రస్తుతము సెలెక్ట్ అయినటువంటి జీపీఓల సంఖ్య ఆయా జిల్లాల వారీగా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక జిల్లా వనపర్తి అని ఒక జిల్లా తీసుకుంటే వనపర్తిలో నూట పదహారు మంది సెలెక్ట్ అయ్యారు. అంటే నూట పదహారు క్లస్టర్స్ ప్లస్ జూనియర్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో, అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్లు, అది కూడా గతంలో విఆర్ఏలుగా పనిచేసి, అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో జూనియర్ అసిస్టెంట్లు రకరకాలుగా ఉంటారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే two thousand eighteen group four batch కావచ్చు, రీసెంట్ గ్రూప్ ఫోర్ బ్యాచ్ కావచ్చు, అదేవిధంగా కంపారిజనేట్ గ్రౌండ్స్ వచ్చిన వాళ్ళు కావచ్చు. అలాంటి జూనియర్ అసిస్టెంట్లు కాకుండా ఎవరైతే గతంలో విఆర్ఏలను అంటే విఆర్ఓలతో పాటు విఆర్ఏలను తొలగించి వాళ్ళను జూనియర్ అసిస్టెంట్లుగా అదే డిపార్ట్మెంట్ లో రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఇచ్చారు కదా, ఆ విధంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఆయా జిల్లాలో ఎంత ఉంటారు అని చెప్పేసి దాని ప్రకారము తీసుకుంటారు. ఇప్పుడు వనపర్తి జిల్లా తీసుకుంటే నూట పదహారు నూట పదహారు వచ్చేసి జీపీఓలు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, పాత విఆర్ఓ విఆర్ఏలు. ప్లస్ ఇంకా ఈ విఆర్ఏల నుంచి జూనియర్ అసిస్టెంట్లుగా ఎవరైతే అంటే ఈ సెలెక్ట్ అయిన వాళ్ళు కాకుండా ఇంకెవరైతే ఉన్నారో అదే డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న వాళ్ళు ఆ సంఖ్య, ఆ మొత్తాన్ని కలిపి క్లస్టర్ల సంఖ్య ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఆ విధంగా గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలా ప్రతి జిల్లాలో కూడా ప్రస్తుతం సెలెక్ట్ అయినటువంటి జీపీఓల సంఖ్య ప్లస్ జూనియర్ అసిస్టెంట్లు ఎవరైతే విఆర్ఏల నుంచి వచ్చినారో వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంతమంది అయితే పనిచేస్తున్నారో అంత సంఖ్య, అది కలిపి ఆ సంఖ్యకు తగ్గకుండా క్లస్టర్ల సంఖ్య ఏర్పాటు చేసే విధంగా అంటే ఈ ఈ పని అయితే కొనసాగుతుంది. సో ఈ విధంగా క్లస్టర్ల సంఖ్య అనేది ప్రతి జిల్లాలో ఫిక్స్ చేస్తారు. ఆ తర్వాత ఇందులో జీపీఓలు అంటే జీపీఓలుగా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ జీపీఓలుగా సెలెక్ట్ అయిన వాళ్ళకు అంటే రెండు ఫేజెస్ లో ఫేజ్ వన్ కావచ్చు, ఫేజ్ టూ కావచ్చు, జీపీఓలుగా సెలెక్ట్ అయిన వాళ్ళకు నేరుగా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్లో నూట పదహారు మంది వనపర్తి జిల్లాలో ఉన్నారు కదా, వాళ్ళకు డైరెక్ట్ గా ఏదో ఒక క్లస్టర్ కి ఒక్కొక్కరికి ఒక్కొక్క క్లస్టర్ కి జీపీఓగా బాధ్యత ఇవ్వడం అయితే అంటే డ్యూటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్లకు అపాయింట్మెంట్ ఆర్డర్ అయితే ఇస్తారు. అదే విధంగా ఇక విఆర్ఏల నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో జూనియర్ అసిస్టెంట్గా వచ్చి పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే డైరెక్ట్ గా జీపీఓగా కాకుండా ఇన్ఛార్జ్ జీపీఓగా బాధ్యతలు అప్పగించడం అయితే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వనపర్తి అనే జిల్లాని తీసుకుంటే నూట పదహారు మందికి డైరెక్ట్ గా జీపీఓ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి ఇంకొన్ని క్లస్టర్స్ కనుక ఉంటే ఆ క్లస్టర్స్ కి ఏం చేస్తారంటే ఇంకొక ఇరవై ముప్పై క్లస్టర్స్ ఉంటే వాటికి రెవెన్యూ డిపార్ట్మెంట్ లోనే పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్లు వాళ్ళు కూడా గతంలో విఆర్ఏల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు ఇన్ఛార్జ్ జీపీఓలుగా బాధ్యత ఇస్తారు. అంటే వాళ్ళు జూనియర్ అసిస్టెంట్లుగా పనిచేస్తూనే ఇన్ఛార్జ్ జీపీఓగా ఏదో ఒక క్లస్టర్ ఇస్తే ఆ క్లస్టర్ కి సంబంధించినటువంటి జీపీఓ బాధ్యతను నిర్వహించాల్సి ఉంటది. ఈ విధంగా ఒక ఏర్పాటు అయితే చేస్తున్నారు. దాంతో పాటు క్లస్టర్ అంటే క్లస్టర్లు కనుక పెద్దగా ఉంటే అంటే కొన్ని జిల్లాల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, అట్లాంటి వాటి దగ్గర ఏమవుతుందంటే ఇప్పుడు అక్కడ సెలెక్ట్ అయినటువంటి జీపీఓల సంఖ్య తక్కువ ఉంది. అదే విధంగా గతంలో విఆర్ఏగా పనిచేసి అదే డిపార్ట్మెంట్ లో రెవెన్యూ డిపార్ట్మెంట్ లోని జూనియర్ అసిస్టెంట్ గా వచ్చిన వాళ్ళ సంఖ్య కూడా ఒక మోస్తరుగానే ఉంటది. అవి రెండు కలిపినప్పుడు క్లస్టర్ల ఏర్పాటు చేసినప్పుడు ఒక్కొక్క క్లస్టర్ లో ఐదు ఆరు గ్రామాలు కూడా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విధంగా క్లస్టర్ కనుక పెద్దగా ఉంటే మరి ఏం చేయాలి అని అంటే అలాంటి వాటికి అక్కడ జీపీఓ లేదా ఇన్ఛార్జ్ జీపీఓతో పాటు విఆర్ఏల నుంచి రికార్డ్ అసిస్టెంట్లుగా అంటే గతంలో విఆర్ఏ అనే పోస్టు నుంచి రికార్డ్ అసిస్టెంట్లుగా ఎవరైతే ఉద్యోగానికి తీసుకోబడ్డారో వాళ్ళను ఏవైతే పెద్ద జీపీ పెద్ద క్లస్టర్ ఉంటుందో ఆ క్లస్టర్ కి ఇన్ఛార్జ్ లేదా ఆ క్లస్టర్ కి కేటాయించినటువంటి జీపీఓకు లేదా ఇన్ఛార్జ్ జీపీఓకు అసిస్టెంట్ గా ఇస్తారు. అంటే ఏం లేదు, సింపుల్ గా చెప్పాలంటే గతంలో VRO ఉంటుండే, ఆ VRO కింద విఆర్ఏ ఉంటుండే. అలాగే పెద్ద క్లస్టర్స్ ఉంటే పెద్ద క్లస్టర్ కి GPO అన్న ఉంటారు, లేదంటే ఇన్ఛార్జ్ GPO అన్న ఉంటారు. ఆ GPO లేదా ఇన్ఛార్జ్ జీపీఓకి అసిస్టెంట్ గా రికార్డ్ అసిస్టెంట్ ను పెడతారు. ఈ రికార్డ్ అసిస్టెంట్ ఎవరంటే వాళ్ళని పెట్టరు. గతంలో విఆర్ఏ గా పనిచేసి రికార్డ్ అసిస్టెంట్ గా వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని తీసుకుంటారు. ఈ విధంగా అయితే వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. This is the process. అయితే అదనపు క్లస్టర్లు అంటే ఏదైనా జిల్లా ఇంకా క్లస్టర్లు పెంచుకోవాలనుకుంటే, అంటే వీళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం కాకుండా, అంటే ఎలా చెప్పారు వీళ్ళు, జీపీఓగా సెలెక్ట్ అయిన వాళ్ళు ప్లస్ ఆ డిస్టిక్ లో విఆర్ఏ నుంచి వచ్చినటువంటి జూనియర్ అసిస్టెంట్లు అని చెప్పేసి అన్నారు కదా. అలా కాకుండా ఇంకాస్త ఎక్కువ కావాలి, ఇంకాస్త డిఫరెంట్ గా కావాలనుకుంటే ఎందుకు వై అని చెప్పేసి సరైన కారణాలు చూపించాలని చెప్పేసి కూడా కొన్ని గైడ్ లైన్స్ అయితే ఉన్నవి. అవి కూడా ఈ రోజు అంటే ఈ సెవెంటీన్త్ ఆగస్ట్ రోజునే ఇవన్నీ క్లస్టర్ల డిసిజన్ అంటే డిసైడ్ కూడా అయిపోతుంది. సో ఇలా చేస్తారు. చేసి క్లస్టర్ కు ఒకరు అంటే క్లస్టర్ కి డైరెక్ట్ గా జీపీఓని సెలెక్ట్ అయిన వాళ్ళనైనా ఇస్తారు. అలాంటి వాళ్ళు లేకపోతే ఇన్ఛార్జ్ జీపీఓలు వాళ్ళు ఎవరు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి గతంలో విఆర్ఏల నుంచి వచ్చినటువంటి జూనియర్ అసిస్టెంట్లు వాళ్ళకు ఇన్ఛార్జ్ GPO అయినా బాధ్యత అప్పగించడం అయితే జరుగుతుంది. ఇక్కడ వరకు ఇక్కడ వరకు అయితే క్లారిటీ ఉంది కదా. సో ఇప్పుడు ఏం చేస్తారంటే, సరే ప్రతి జిల్లాలో కొన్ని క్లస్టర్లు ఏర్పడతాయి. ఆ ప్రతి క్లస్టర్ కి డైరెక్ట్ గా అంటే మొన్న పాత VRO విఆర్ఎల్ ఎగ్జామ్ రాసిన వాళ్ళ నుంచి ఒక GPO అయినా ఉంటాడు. ఆ GPO లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ లోనే జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నటువంటి విఆర్ఏలు ఉన్నారు కదా, వాళ్ళ నుంచి ఇన్ఛార్జ్ GPO అయినా ఉంటారు. GPO లేదా ఇన్ఛార్జ్ GPO. ఆ క్లస్టర్ పెద్ద ఉంటే వాళ్ళకు అసిస్టెంట్ కూడా ఉంటారు, రికార్డ్ అసిస్టెంట్ నుంచి అసిస్టెంట్ కూడా ఉంటారు. ఇది జరుగుతుంది. క్లస్టర్ ప్రతి క్లస్టర్ ఒకరు ఉంటారు. ఇలా పరిపాలన కొనసాగుతుంది. ఈ విధంగా క్లస్టర్ల ఏర్పాటు జరుగుతుంది. మరి మిగిలినటువంటి అంటే ఐదు వేల పది మందిని తీసేస్తే మిగిలినటువంటి ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు అంటే దాదాపుగా ఆరు వేల GPO ఉద్యోగాలు. వీటిని ఏం చేస్తారు అంటే ఇవి అంతేనా, ఇక క్లస్టర్లతోనే ముగిస్తారా? ఇక ఇవి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు అన్నారు కదా, ఇప్పుడు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పక్కన పెట్టేసి క్లస్టర్లు ఎన్ని ఉంటే అంతతోనే క్లోజ్ చేస్తారా అంటే ఇక్కడ మూడు రకాల అవకాశాలు ఉన్నాయి. Case one, case two, case three అని చెప్పేసి త్రీ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. వీటిని ఏం చేయాలి, అసలు ఎట్లా భర్తీ చేయాలి, భర్తీ చేయాలా వద్దా అనే దానిపైన ఇంకా ఇంకా రెవెన్యూ శాఖ ఆ తుది నిర్ణయానికి అంటే దీనిపైన ఒక ఫైనల్ కంక్లూజన్ లేదా ఫైనల్ డిసిజన్ అయితే వచ్చినట్లుగా లేదు, రాలేదు, ఇంకా దీనిపైన డిసైడ్ కాలేదు అని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ అందింది. సో ఇక్కడ మూడు రకాల అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వడానికి అవకాశము. రిమైనింగ్ వేకెన్సీస్ అంటే ఐదు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో వాటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇచ్చి అంటే నోటిఫికేషన్ ఇచ్చి వాటిని ఎగ్జామ్ పెట్టి భర్తీ చేయాలి. ఆ భర్తీ చేసే భర్తీ చేసి వాళ్ళు ఉద్యోగంలో చేరడానికి ఒక ఆరు నెలలు పట్టొచ్చు, తొమ్మిది నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, depends on the exam process and speed. అయితే అలా జరిగితే ఆ సంవత్సరం లేదా అంటే మాక్సిమం వన్ ఇయర్ అనుకోండి, ఒకవేళ సంవత్సరం కాలం పడితే ఆ సంవత్సరం పాటు ఇప్పుడు ఏదైతే క్లస్టర్ వ్యవస్థ ఉంటుందో ఆ క్లస్టర్ల వారీగా జీపీఓలను పనిచేయిస్తారు. ఎప్పుడైతే వీళ్ళు డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళు వస్తారో వచ్చిన తర్వాత అప్పుడు క్లస్టర్ అవన్నీ తీసేసి ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక జీపీఓని కేటాయించడం అయితే జరుగుతుంది. ఇది ఒక పద్ధతి, ఇది ఒక అవకాశము. అయితే దీనికి అవకాశం ఉందా అంటే ఉంది, కానీ ఆ ఎక్కువ అవకాశం అయితే లేదు. అంటే ఖచ్చితంగా ఇలానే చేస్తారు అని చెప్పడానికి కానీ, దీని వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు, దీని వైపు ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నట్లుగా కూడా నాకు అనిపిస్తలేదు. నాకు అందిన సమాచారం కూడా ఇది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి ఎవరు చెప్పట్లేదు, జరగచ్చు అన్నట్లుగా ఉంది, కానీ ఎంతవరకు అనేది తెలియదు. Next case two, second second possibility ఏంటంటే ఇంకో అవకాశము, ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అవకాశం ఉన్నది. కానీ ఇప్పుడు ఏం చేస్తారంటే ప్రతి రెవెన్యూ అంటే మిగిలినటువంటి ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు కాకుండా ఇన్ఛార్జ్ క్లస్టర్స్ అంటే ఇందాక మనం ఏం చెప్పుకున్నాము, ఒక జిల్లా ఉంది, ఆ జిల్లాలో వంద direct recruitment sorry direct recruitment అని వస్తుంది. మొన్న మొన్న జరిగినటువంటి ఫేజ్ వన్ ఫేజ్ టూ విఆర్ఏల VRO విఆర్ఏల ఎగ్జామ్ ఉంది కదా, GPO ఎగ్జామ్, ఆ ఎగ్జామ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళను నియమిస్తారు. మిగిలినవి అంటే ఇంకొన్ని క్లస్టర్స్ ఉంటే వాళ్ళకి ఏం చేస్తారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లోనే పనిచేస్తున్నటువంటి ఎక్స్ ఎక్స్ విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో జూనియర్ అసిస్టెంట్ గా పనిచేసే వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి ఇన్ఛార్జ్ గా కూర్చోబెడతారు. అది కొంతకాలం పాటు టెంపరీగా ఉంటది. ఎప్పుడైతే అవి ఎన్ని ఉన్నాయో ఎన్ని ఉంటాయో అన్నిటికి మాత్రమే వేకెన్సీస్ అంటే వేకెన్సీస్ గా గుర్తించి నోటిఫికేషన్ ఇవ్వచ్చు అని చెప్పేసి కూడా ఒక ఆలోచన, ఒక అవకాశం కూడా నా దగ్గర ఒకరిద్దరు చెప్పడం అయితే జరిగింది. అంటే కరెక్ట్ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే పర్సన్సే. సో ఇది కూడా జరగవచ్చు. అంటే ఇది ఎట్లా అనేది మీకు ఇంకా నెక్స్ట్ ఇదే వీడియోలో ఎగ్జాంపుల్ తో సహా చెప్తాను, అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో అంటే మొత్తం ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు వేకెన్సీస్ కి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఒక పాసిబిలిటీ ఉంది. అలా కాకుండా ఏ క్లాస్ ప్రతి జిల్లాలో ఎన్ని క్లస్టర్స్ అయితే షార్టేజ్ ఉందో, ఎన్ని క్లస్టర్స్ అయితే ఈ జీపీఓలు తక్కువ అవుతున్నారో అన్నిటికీ మాత్రమే ఇన్ఛార్జ్ జీపీఓలు పనిచేస్తున్నటువంటి వాటికి కొంతకాలం పాటు ఇన్ఛార్జ్ కొనసాగించి ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వాళ్ళతో ఫిలప్ చేయడం అయితే జరగచ్చు. ఇలా జరిగితే ఇలా జరిగితే కనుక ఒక పదిహేను వందల నుంచి పదిహేను వందల నుంచి రెండు వేల కంటే ఎక్కువ వేకెన్సీ ఉండకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో వెయ్యే ఉండొచ్చు, ఎందుకంటే క్లస్టర్ వైజ్ గా కాబట్టి. గతంలో VRO నోటిఫికేషన్ అట్లనే వచ్చేది. గతంలో VRO నోటిఫికేషన్ కి ప్రతి ప్రతి రెవెన్యూ విలేజ్ కు ఒక విఆర్ఓని అని కాకుండా ఎలా ఇచ్చేవాళ్ళంటే క్లస్టర్ వైజ్ గానే గుర్తించేవాళ్ళు. టూ థౌజండ్ ఎయిటీన్ లో వచ్చినటువంటి VRO నోటిఫికేషన్ లో కూడా ఏడు వందల వేకెన్సీస్ ఇచ్చారు. ఏడు వందల వేకెన్సీస్ అంటే అది కూడా క్లస్టర్ల వారీగా ఆ విధంగా తీసుకోవడం అయితే చూస్తున్నాం. నెక్స్ట్ కేస్ త్రీ, ఇది వచ్చేసి ఏంటంటే నో డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇక డైరెక్ట్ రిక్రూట్మెంట్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఏ విధంగా అయితే వీళ్ళని అడ్జస్ట్ చేస్తారో ఇక దాన్నే అంటే ఇంకా వాళ్ళు సెట్ అయిపోతారు, అడ్జస్ట్ అయిపోతారు. కొన్ని గ్రామాలకేమో అంటే కొన్ని క్లస్టర్స్ కేమో సారీ కొన్ని క్లస్టర్స్ కేమో జీపీఓలు ఉంటారు, ఇంకొన్ని క్లస్టర్స్ కేమో ఇన్ఛార్జ్ జీపీఓస్ ఉంటారు. ఇక వాళ్ళు ఆ గ్రామాల యొక్క బాధ్యత చూసుకుంటారు. ఇంకా ఈ వ్యవస్థ ఇలా కొనసాగుతుంటది. ఇక మళ్ళీ అంటే ఈ ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కానీ లేదంటే క్లస్టర్ వైజ్ కానీ మిగిలేటివి ఏవైతే ఉంటాయో వాటి ఊసే ఉండదు, వాటిని ఇంకా ఫిలప్ చేయరు, ఈ విధంగా వదిలేయచ్చు. ఇలా మూడు పాసిబిలిటీస్ ఉన్నాయి, మూడు పాసిబిలిటీస్. మరి ఏది ఎంతవరకు పాసిబిలిటీ ఉంది, ఎంత ఛాన్స్ ఉంది అని అంటే ఫస్ట్ వన్ కేస్ వన్ ఉంది కదా, ఇది వచ్చేసి వన్ బై థర్డ్ అంటే ఒక థర్టీ త్రీ పర్సెంటేజ్ వరకు అనుకోవచ్చు, thirty three thirty five percentage వరకు ఇది అవకాశం ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఓకే, ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక sixty sixty fifty five sixty percentage వరకు ఇది ఈ సెకండ్ వన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వచ్చు. కానీ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి క్లస్టర్స్ ఏవైతే ఉన్నాయో దాని ద్వారా అలా ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇక నో నోటిఫికేషన్, అసలు నోటిఫికేషన్ ఉండకపోవచ్చు అనే దానికి ఐదు నుంచి పది శాతం అవకాశం అయితే కనిపిస్తుంది ప్రస్తుతం ఈ రోజుకి నేను వీడియో చేస్తున్నటువంటి ఈ రోజుకు ఉన్నటువంటి పరిస్థితి. రేపు ఏదైనా మారొచ్చు, పెరగొచ్చు, తగ్గొచ్చు. సో మొత్తంగా చూసినట్లయితే నోటిఫికేషన్ ఉండొచ్చు, కానీ అది ఇమీడియట్ గా ఉంటుందా అంటే చెప్పలేం, అది ఖచ్చితంగా ఉంటుందా అంటే చెప్పలేం, ఏ విధంగా ఉంటుంది, అన్ని వేకెన్సీస్ మిగిలేవన్నిటికి ఇస్తారా అంటే చెప్పలేం, ఓన్లీ క్లస్టర్ వైజ్ గా ఇస్తారా అంటే అది కూడా చెప్పలేం, అసలు నోటిఫికేషన్ ఇస్తారా ఇవ్వరా అంటే అది కూడా చెప్పలేం. కానీ ఇంకా డిసిజన్ అనేది వాళ్ళే, అంటే ప్రభుత్వము లేదా రెవెన్యూ శాఖ లేదా రెవెన్యూ శాఖ మంత్రి లేదా అధికారులు వాళ్ళు అఫీషియల్ గా అనౌన్స్ చేసేంత వరకు ఏం చేస్తారు అనే దానిపైన స్పష్టత లేదు. నేను కూడా ఈ ఇన్ఫర్మేషన్ సేకరించేటప్పుడు నేను ఒక పది నుంచి పదిహేను రకాల సోర్సెస్ ని తీసుకుంటే అందులో నాలుగైదు రకాల డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్, అంటే నాలుగైదు రకాల డిఫరెంట్ డిఫరెంట్ ప్రస్తావనలు నా దగ్గరకు వచ్చినాయి. అంటే ఒకరు ఒక రకంగా చెప్తున్నారు, ఒకరు ఒక రకంగా చెప్తున్నారు. ఆ చెప్పే వాళ్ళంతా ఎవరైనా నార్మల్ పర్సన్స్ అంటే కాదు, వాళ్ళంతా కూడా చాలా అంటే వాళ్ళకు మంచి సమాచారం వాళ్ళకు చేరేటువంటి వాళ్ళ దగ్గర ఉండేటువంటి పర్సన్స్. సో అలాంటప్పుడు నేనే చాలా కన్ఫ్యూజన్ కి గురైనా, ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఒక్కొక్కరు ఒకటి చెప్తున్నారు అని చెప్పేసి. సో అలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది. క్లారిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అయితే ఏ దానిపైన కూడా లేదు. ఇక ఇంకొంత అంటే ఇందాక నేను చెప్పాను కదా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ తీసుకుని అది చూద్దాము. ఎగ్జాంపుల్ వనపర్తి డిస్టిక్ తీసుకుంటే, ఎందుకంటే నాకు డేటా అనేది కొంత ఎక్కువగా అంటే ఖచ్చితమైన సమాచారం ఉంది నా దగ్గర కాబట్టి వనపర్తి జిల్లా విషయానికి వస్తే total vacancy two twenty seven, జీపీఓలు select అయిన వాళ్ళు ఎక్స్వీఆర్ఓ వీఆర్ఎస్ నుంచి one sixteen, remaining vacancy one eleven, నూట పదకొండు నూట పదకొండు వేకెన్సీస్ ఉన్నాయి. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాలి అనుకుంటే ఈ నూట పదకొండింటికి ఇవ్వచ్చు వనపర్తి జిల్లాకు సంబంధించి. అలా కాకుండా ప్రస్తుతం క్లస్టర్లు ఎన్ని ఫామ్ చేశారు అని అంటే వనపర్తికి నూట ముప్పై తొమ్మిది నూట ముప్పై తొమ్మిది ఆరు నూట ముప్పై ఏడు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నూట ముప్పై తొమ్మిది అన్నారు, ఇంకొకరు నూట ముప్పై ఏడు అన్నారు. So one thirty nine one thirty nine clusters ఉన్నవి ఇప్పుడు కొత్తగా. ఈ వన్ థర్టీ నైన్ క్లస్టర్స్ కి ఎలా నియామకం చేస్తారు? జీపీఓల నుంచి నూట పదహారు మెంబర్స్ ని తీసుకుంటారు సెలెక్ట్ అయిన వాళ్ళని. ఇక మిగిలినవి ట్వంటీ త్రీ. ఈ ఇరవై మూడుని ఏం చేస్తారంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఎక్స్విఆర్ఓ ఎక్స్ విఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి జూనియర్ అసిస్టెంట్లను వాళ్ళ చేత ఇన్ఛార్జ్ జీపీఓలుగా ఇస్తారు. ఈ ఇన్ఛార్జ్ జీపీఓ అనేది ఎంత కాలం పాటు ఉంటది అని అంటే పర్మనెంటా అంటే పర్మనెంట్ కాకపోవచ్చు. సో వీటిలో అంటే వీటికి జీపీఓలు వచ్చేంత వరకు వీళ్ళకి ఇన్ఛార్జ్ బాధ్యతగా ఇన్ఛార్జ్ గా బాధ్యతలు ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా చూసినట్లయితే ఒకవేళ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కి మొత్తం వేకెన్సీస్ ఇస్తే వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళని తీసేస్తారు, ఇన్ఛార్జ్ జీపీఓల బాధ్యతని తీసేస్తారు. అలా కాకుండా కేవలం ఈ క్లస్టర్స్ వారికి వరకు మాత్రమే ఇవ్వాలి అంటే ఇక్కడ వీళ్ళు క్లస్టర్స్ కి చేస్తున్నారు కదా, నూట పదహారు మంది క్లస్టర్లకు ఒక్కొక్క క్లస్టర్ కి ఒక్కొక్కరు ఉంటారు కదా. అలాగే ఈ మిగిలిపోయినటువంటి ఇరవై మూడు క్లస్టర్స్ కి మాత్రమే రిక్రూట్మెంట్ చేయాలనుకుంటే అప్పుడు ఇరవై మూడు వేకెన్సీస్ మాత్రమే చూపిస్తారు, ఇరవై మూడు వేకెన్సీస్ మాత్రమే నోటిఫికేషన్ ఇస్తారు, ఇరవై మూడు వేకెన్సీస్ మాత్రమే జీపీఓలు వస్తాయి. ఆ క్లస్టర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇన్ఛార్జ్ జీపీఓల నుంచి తీసేసి ఆ ఇరవై మూడింటికి వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి వాళ్ళను నియమిస్తారు. This is the process. అర్థమైంది కదా? ఇందాక చెప్పినప్పుడు మీకు కొంత కన్ఫ్యూజన్ ఉండొచ్చు, ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చి ఉండొచ్చు. ఏంటంటే సింపుల్ గా టోటల్ వేకెన్సీ, మళ్ళీ చెప్తున్నా టోటల్ వేకెన్సీ, అందులో ఆల్రెడీ రిక్రూట్ అయిన వాళ్ళు వాళ్ళని తీసేస్తే మిగిలే వేకెన్సీ ఇది. మిగిలే వేకెన్సీకి మొత్తం నోటిఫికేషన్ అయినా ఇవ్వచ్చు, లేదంటే క్లస్టర్ వారీగా ఎన్ని క్లస్టర్స్ అయితే ఉన్నాయో ఆ క్లస్టర్లలో ఈ సెలెక్ట్ అయిన జీపీఓలను ఫిల్ చేసిన తర్వాత రిమైనింగ్ ఎన్ని అయితే ఉంటాయో వాటిని ఇన్ఛార్జ్ల చేత భర్తీ చేస్తున్నారు కదా, ఇన్ఛార్జ్ల ఎన్నైతే ఉన్నాయో వాటికి మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వచ్చు. అది కూడా లేదు అని అనుకుంటే కంప్లీట్ గా ఇవ్వకుండా ఇలాగే నడిపించవచ్చు. వన్ మోర్ ఎగ్జాంపుల్, ఆసిఫాబాద్ జిల్లా విషయానికి వద్దాము. కొ-, కొమరంభీం ఆసిఫాబాద్, ఇక్కడ నాలుగు వందల ముప్పై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. అరవై నాలుగు మెంబర్స్ మాత్రమే సెలెక్ట్ అయ్యారు. అంటే మూడు వందల డెబ్బై వేకెన్సీస్ ఉన్నాయి. మరి క్లస్టర్స్ ఎన్ని ఫామ్ చేస్తున్నారంటే నో డేటా, నాతో అయితే డేటా లేదు. కానీ ఎగ్జాంపుల్ ఒక టూ ఫిఫ్టీ అనుకుందాం. ఇది కంప్లీట్ ఖచ్చితమైన సమాచారం కాదు, this is example only మన ఎక్స్ప్లెనేషన్ కి. డేటా అయితే లేదు. ఒకవేళ రెండు వందల యాభై అనుకుంటే అరవై నాలుగు మాత్రమే సెలెక్ట్ అయ్యారు కాబట్టి ఇన్ఛార్జీలుగా నూట ఎనభై ఆరు మందిని తీసుకోవాల్సి ఉంటది. మరి నూట ఎనభై ఆరు మెంబర్స్ ఉన్నారా అంటే, అంటే అందులోనే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి విఆర్ఏలు, జూనియర్ అసిస్టెంట్లు ఉన్నారా అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ విధంగా కొంత డిఫికల్టీ సిచ్యువేషన్స్ కూడా క్రియేట్ అవ్వచ్చు. అలాంటప్పుడు క్లస్టర్స్ తక్కువ చేస్తారు. అంటే రెండు వందల యాభై కాకుండా తక్కువ క్లస్టర్సే కానీ పెద్ద పెద్ద క్లస్టర్స్, ఒక క్లస్టర్ లో నాలుగైదు గ్రామాలు ఉండే క్లస్టర్స్ ని తీసుకోవచ్చు. అలా పెద్ద క్లస్టర్స్ ఏర్పడితే ఏమవుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ జీపీఓకి లేదంటే ఇన్ఛార్జ్ జీపీఓకి అసిస్టెంట్ గా రికార్డ్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో అది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న వాళ్ళు, గతంలో విఆర్ఏ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళను అసిస్టెంట్లుగా ఇస్తారు. ఈ ప్రాసెస్ జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇక డైరెక్ట్ రిక్రూట్మెంట్ క్లారిటీ రావాలంటే ఇది ముందు కంప్లీట్ అవ్వాలి. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఏం చేస్తారనే దానిపైన ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ప్రకటిస్తారా ప్రకటించరా అనేది గవర్నమెంట్ చేతిలో ఉంది. సో ఫ్రెండ్స్, ఫైనల్ గా ఏం చెప్తారు సార్ మీరు, అసలు ఏం కంక్లూజన్ ఇస్తారు అని అంటే నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుందని చెప్పే పరిస్థితి అయితే లేదు. అయినప్పటికీ నోటిఫికేషన్ రాదు అని కూడా ఆ, అనలేము, అవకాశం అయితే ఉంది. కానీ ఇమీడియట్ గా నోటిఫికేషన్ వస్తుందా రాదా అంటే రాకపోవచ్చు, కొంత టైం పట్టొచ్చు. అది కూడా మొత్తం వేకెన్సీస్ కి భర్తీ కాకపోవచ్చు, క్లస్టర్ వారుగా మిగిలే వాటికి మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చే ఇస్తే ఇవ్వచ్చు అనేది ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం. మరి ప్రిపరేషన్ కొనసాగించాలా వద్దా అంటే ఓన్లీ జీపీఓ అని మాత్రమే కాకుండా, కేవలం జీపీఓకి ప్రిపేర్ అవుతా అని కాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో నేను సర్వైవ్ కావాలి, నేను సక్సెస్ కావాలి అంటే సబ్జెక్ట్ నేర్చుకోవాలి అనే ఆలోచన ఉంటే సబ్జెక్ట్ మీద ఫోకస్ చేస్తూ చదువుకుంటూ పోండి. లేదు కేవలం జీపీఓకి మాత్రమే ప్రిపేర్ అవుతా అంటే మాత్రము నోటిఫికేషన్ వస్తే ఓకే, రాకపోతే మాత్రం ఆ, ఆ, అంటే చదువుకు చదివిన సబ్జెక్ట్ ఏం వేస్ట్ కాదు, కానీ నాలెడ్జ్ ఏం వేస్ట్ కాదు. కానీ ఈ ఈ కోణంలో అంటే ఎగ్జామ్ కోణంలో చూస్తే మాత్రం ఆ, దానివల్ల వృధా అయ్యే అవకాశం కూడా ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, ప్రిపరేషన్ చేసే వాళ్ళైతే చేయండి. ఆ, ఒకటే అని కాకుండా జీపీఓ ఒకటనే కాకుండా ఏ ఎగ్జామ్ కైనా పనికొస్తుంది అనే ఉద్దేశంతో చదవండి. Okay, I wish you all the best. చూస్తూనే ఉండండి బౌన్స్ బ్యాక్ ఛానల్ ని. వీడియోని ఇంతవరకు చూసారంటే మీ కంటెంట్ నచ్చుంటది ఎంతో కొంత, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Thank you, thank you so much.